ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు మినపగుండ్లకి రెండున్నర కప్పు ఇడ్లీ రవ్వ రెండు వేరువేరుగా మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఈవినింగ్ వాష్ చేసుకుని మినపగుండ్లు ఫస్ట్ మిక్సీలో వేసుకోవాలి. మినపగుండ్లు ఫస్ట్ మిక్సీలో వేసుకోవాలి. మినపప్పు బాగా మెత్తగా నలిగాక రెండు పెద్ద స్పూన్లు అన్నం వేసుకోవాలి. అన్నం వేసుకుని మరలా మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా గట్టిగా చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ బాగా వాష్ చేసుకుని ఇలా గట్టిగా పిండుకోవాలి. ఇడ్లీ రవ్వలో మినప్పిండి కలుపుకోవాలి. మినప్పిండి వేసుకుని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్న ఇడ్లీ పిండి మనం పునుగులు ఎన్ని అయితే వేసుకుంటామో అంత పిండిని తీసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకున్న ఇడ్లీ పిండి కలుపుకోవాలి. కలుపుకొని మనం ఎన్ని అయితే పునుగులు వేసుకుంటామో పిండిని కొంచెం వేరే గిన్నెలో తీసుకోవాలి. వేరే గిన్నెలో తీసుకునేటప్పుడు వరిపిండి రెండు స్పూన్లు వేసుకోవాలి. పిండికి తగ్గట్టు వరిపిండి వేసుకోవాలి. ఈ పిండికి రెండు స్పూన్లు వరిపిండి వేసుకోవాలి. వరిపిండి సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. వరిపిండి సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని నానబెట్టక్కర్లేదు, వెంటనే పునుగులు వేసుకోవచ్చు. వాటర్ వేయకుండా ఇలా గట్టిగానే ఉండాలి. ఇలా కలుపుకుని ఆయిల్ హీట్ చేసుకుని పునుగులు వేసుకోవాలి. ఇలా వరిపిండి సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ వేయకూడదు, నానబెట్టక్కర్లేదు, మనం వెంటనే పునుగులు వేసుకోవచ్చు. వరిపిండి కొలత ఏమీ లేదు, ఇడ్లీ పిండికి తగ్గట్టు రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు పెద్ద స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది.
పిండి కలుపుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా పునుగుల్లో వేసుకోవాలి. అన్నం వేయడం వల్ల పునుగులకి మంచి రంగు వస్తుంది, గుల్లగా ఉంటుంది. అన్నం కలిపాము కాబట్టి ఈ పిండి ఒక్క రోజులో వాడుకోండి. ఆయిల్ పీల్చవు, గుల్లగా ఉంటాయి. వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. బ్రౌన్ కలర్లో ఫ్రై అయినవి ప్లేట్లో తీసుకోవాలి.